విశాఖపట్నంలో నేటి నుంచి నాటకాలు మైదుకూరు ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ ఘన స్వాగతం పలికిన టీడీపీ నేతలు మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూత హరితహారం ఇక నుంచి వన మహోత్సవం టీ ట్వంటీ వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఫైనల్ ఫైట్ సౌత్ ఆఫ్రికాతో టీమిండియా ఢీ నేడు కొండగట్టుకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేడు వరంగల్ కు సీఎం రేవంత్ కల్కి సీక్వల్ మరో ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఘటన కేంద్రం కీలక ఆదేశాలు ఏపీలో పలువురు సీనియర్ ఐపీఎస్ అధికారులు ప్రభుత్వం బదిలీ చేసింది ముగ్గురు సీనియర్ ఐపీఎస్ ను బదిలీ చేస్తూ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది ప్రస్తుతం ఏపీఎస్పీ బెటర్లో అదనపు డీజీ అతుల్ సింగ్ ను ఏసీబీ డీజీగా నియమించింది విశాఖ సిపిగా ఉన్న రవిశంకర్ అయ్యనార్ ను సిఐడి అదనపు డీజీగా అలాగే శాంతిభద్రత అదనపు డీజీ శంకప్రత బాగ్చిని విశాఖ సిపిగా నియమిస్తున్నట్లు ఉత్తర్వులు పేర్కొంది రంగసాయి నాటక సంఘం ఈ నెల తేదీ నుంచి విశాఖపట్నం మదిలపాలెం కళాభాతి ఏసీ ఆడిటోరియం వేదికగా వారం రోజులు పాటు సురభి నాటకోత్సవం నిర్వహిస్తున్నారు జూన్ ఇరవై తొమ్మిదో తేదీన మాయాబజార్ ముప్పైన భక్త ప్రహ్లాద జూలై ఒకటిన లవకుశ రెండవ తేదీన భూ కైలాష్ మూడున పాతాల భైరవి నాలుగవ తేదీన శ్రీకృష్ణ లీల్లు ఏడవ తేదీన మాయాబజార్ నాటకాన్ని కళాభారత యాజమాన్యు సహకారంతో ప్రదర్శన జరుగుతుంది ఈ కార్యక్రమం ముఖ్య నిర్వాహకులుగా సాయి సీనియర్ జర్నలిస్ట్ టీడీపీ ఎమ్మెల్యే వ్యవహరిస్తారు మైదుకూరు యాదవ్ తన సొంత నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు ఆటపాటలతో కోలటాలతో మైదుగురు నియోజకవర్గ మహిళలు స్వాగతం పలికారు మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ కన్ను మూసారు కొంత గుండెపోటు తుదిశ్వాస విడిచినట్లు కుటుంబీకులు తెలిపారు డి శ్రీనివాస్ ఉమ్మడి ఏపీ మంత్రిగా ఎంపీగా పిసిసి అధ్యక్షుడిగా పనిచేశారు ప్రస్తుతం ఆయన రెండో కుమారుడు ధర్మపురి అరవింద్ నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్ గా పనిచేశారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన తెలంగాణకు హాతిహారం పేరు మారింది ఆ కార్యక్రమాన్ని వనమ మారుస్తూ కాంగ్రెస్ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది జూలై మొదటి వారం నుంచి తొమ్మిది విధాలుగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టనుంది ఇందులో ఆయా శాఖ అధికారులు ప్రజాప్రతినిధులు భాగస్వామి కానున్నారు టేకు వేప కానుక సుబాబులు చింత మామిడి నిమ్మ జామ కొబ్బరి వంటి పలు రకాల మొక్కలను పెంచనున్నారు బుల్టల్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం ఆర్ యూ లుకింగ్ గ్రీన్మర్ట్ స్టూడియో ఫర్ రెండెల్ పర్పస్ For all type of Video Shows We are providing you 4K Camera Setup Video Editing VFX and 3D Anchors Makeup Room These are the all features which we are providing you And also we will provide Outdoor Green Match Studio Setup Come with Concept and Go with Product One step for your all media worries For advance booking, contact us 9885331117. నేడు భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య టీ ట్వంటీ వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫైనల్ మ్యాచ్ జరగనుంది బ్రిడ్జ్ టౌన్ వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది ఈ ఫార్మాట్ లో పదహార్ నిరీక్షణకు తెరదించి రెండోసారి ట్రోఫీ సొంతం చేసుకోవాలని భారత్ భావిస్తుంది సౌత్ ఆఫ్రికాపై గెలిచి విశ్వ పట్టుదలతో ఉంది మరోవైపు ఇప్పటివరకు ఐసీసీ ట్రోఫీ నెగ్గని సౌత్ ఆఫ్రికా కూడా టైటిల్ గెలవాలని హోరహోరీగా సాగనుంది ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇవాళ కొండకట్టు రానున్నారు ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకోనున్నారు అనంతరం గంట నెరపాట ఆయన ప్రత్యేక పూజలు చేయనున్నారు ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు ఆలయ ఈవుతో కలిసి తెలంగాణ జనసేనలో నేతలు పూర్తి చేశారు ఉదయం ఏడు గంటలకు హైదరాబాద్ లో రోడ్డు మార్గాన్ని బయలుదేరి పదకొండు గంటలకు కొండకట్టుకు చేరుకొనున్నారు పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనల కోసం సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళ వరంగల్ రానున్నారు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి ఒకటి గంట ముప్పై నిమిషాలకు వరంగల్ చేరుకొనున్నారు అక్కడ టెక్స్టైల్స్ పార్క్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి సందర్శన మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభిస్తారు ఆ తర్వాత ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొంటారు అనంతరం సాయంత్రం ఏడు గంటల రెండు నిమిషాలకు హైదరాబాద్ చేరుకుంటారు ప్రభాస్ హీరోగా నాగార్ తెరకెక్కించిన కల్కి అద్భుతమైన విజువల్స్ తో ప్రేక్షకులను కట్టిపడేస్తుంది అయితే క్లైమాక్స్ పూర్తి కాకపోవడంతో ఈ మూవీకి పార్ట్ టూ ఉంటుందనే చర్చ మొదలైంది ఈ క్రమంలో ఆస్కిన్ తో అశ్వత్మ భైరవ పోరాడే కథ కొనసాగుతుందని కలికేకి సీక్వెల్ ఉందని నాగార్ స్పష్టత ఇచ్చారు కానీ దీనికి మరో మూడేళ్లు ఆగాల్సిందని సినీ వర్గాల అంచనా కాగా ప్రభాస్ అలార్కు కూడా సీక్వల్ ఉంది ఢిల్లీ విమానాశ్రయం కట్టిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఎయిర్పోర్ట్ నిర్మాణాలను తనిఖీ చేయాలని భారత విమానాశ్రయాల పాధికార సంస్థ ఆదేశించింది ఇందుకు సంబంధించిన నివేదికను రెండు నుంచి ఐదు రోజులు సమర్పించాలని పేర్కొంది కాగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ టెర్మినల్ వన్ రూఫ్ కూలి ఒక మరణించగా ఆరుగురు గాయపడిన సంగతి తెలిసిందే బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి విశాఖ సిపిగా శంఖభృత బాగ్చి విశాఖపట్నంలో నేటి నుంచి సురభి నాటకాలు మైదుకూరు టీడీపీ ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ ఘన స్వాగతం పలికిన టీడీపీ నేతలు మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూత హరితహారం ఇక నుంచి వనమహోత్సవం మహోత్సవం టీ ట్వంటీ వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో నేడే ఫైనల్ ఫైట్ సౌత్ ఆఫ్రికాతో టీమిండియా ఢీ నేడు కొండగట్టుకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేడు వరంగల్ కో సీఎం రేవంత్ కల్కి సీక్వల్ కో మరో మూడేళ్ళు ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఘటన కేంద్రం కీలక ఆదేశాలు ఇవి మల్టబుల్ అప్డేట్స్ స్కీప్ పోచి న్యూస్ వాచ్